హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్య చాలా వైరల్ అయిన వీడియో, kushboo గారు ఈ మధ్య తన ఫేస్ గ్లో గురించి అయితే ఒక వీడియో చేశారు కదా, ఆ వీడియో అయితే నేను ఈరోజు చేస్తున్నాను. దీని ద్వారా చాలా సింపుల్గా మన స్కిన్ ఫుల్ గ్లోగా చేసుకోవచ్చు, నల్లగా ఉన్న ఫేస్ని తెల్లగా చేసుకోవచ్చు, ఇంకా మచ్చలు పిగ్మెంటేషన్ అన్నీ తగ్గుతాయి, మన స్కిన్ చాలా బాగుంటుంది. అలాగే నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. ఈ ఆయిల్ చేసుకోవడానికి ముందుగా క్యారెట్ను తీసుకోవాలి. రెండు లేదా మూడు క్యారెట్ని తీసుకున్నాను ఇక్కడ. క్యారెట్పై ఉన్న పీల్ అంతా తీసేసుకోవాలి. ఈ క్యారెట్ వలన, ఎండ వలన యూవీ కిరణాల నుంచి మన చర్మాన్ని అయితే రక్షిస్తుంది, ఇంకా హెల్తీగా ఉంచుతుంది. ఇందులో ఏ, బి, సి విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కూడా చర్మం తెల్లగా ఉంచడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. క్యారెట్ని అయితే తరుము తురుముకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా ఎలా అయినా తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ తురుముకున్నాను. ఇంకా కొంచెం కోకోనట్ ఆయిల్, ఇంకా విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొబ్బరి నూనె వేసుకోవాలి. ప్యూర్ కొబ్బరి నూనె అయితే తీసుకోండి, ఎందుకంటే మన ఫేస్కి వాడుతున్నాం కదా. తర్వాత మనం క్యారెట్ తురుముకున్నాం కదా, ఆ తురుముకున్న క్యారెట్ను కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా క్యారెట్ వాడడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. చాలామంది చెప్తుంటారు కదా, క్యారెట్ తినడం వల్ల స్కిన్ గ్లో వస్తుందని, ఇంకా ముసలితనం తొందరగా రాకుండా చేస్తుందని. కొందరు పార్లర్కి వెళ్ళి రకరకాల ట్రీట్మెంట్లు అయితే చేయించుకుంటారు. ఒకసారి ఈ క్యారెట్తో ఈ రెమెడీ అయితే తయారు చేసి చూడండి, మీ చర్మం తలతల మెరిసిపోతుంది. ఆల్రెడీ ఆయిల్ అయితే చాలా వైరల్ అయింది, అందుకే నేనైతే రెమెడీ అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయింది కదా. కలర్ చేంజ్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఆరెంజ్ కలర్లో వచ్చింది చూడండి. తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత దీన్ని ఒక క్లాత్ సాయంతో వడకట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వడకట్టుకోవాలి. ఇది అప్లై చేయడం వల్ల స్కిన్ అయితే గ్లోగా కనపడుతుంది. తర్వాత ఇందులో రెండు లేదా మూడు విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వేసుకోవాలి.
నేనైతే ఇక్కడ రెండు క్యాప్సిల్సే వేసుకున్నాను ఈ ఆయిల్లో. ఈ ఆయిల్లో విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవటమే. ఈ ఆయిల్ను రాత్రి పడుకునే ముందు అప్లై చేసుకోవాలి. బాగా మసాజ్ చేసి అప్లై చేసుకోవాలి. తర్వాత మార్నింగ్ చల్లటి నీటితో ఫేస్ వాష్ చేసుకోవడమే. kushboo గారు యూజ్ చేసిన ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. చర్మం చాలా హెల్తీగా ఉంటుంది. మన స్కిన్ ఎంత గ్లోగా కనపడుతుందో మీరే చూడండి. ఒకసారి అయితే దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.